ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం పంతొమ్మిది. పవిత్రమూర్తికి ప్రణామాలు. చివరి భాగం. యోగులు, అవధూతలు, బ్రహ్మజ్ఞానులు ఎలా ఉంటారని ఉపనిషత్తులు చెప్తున్నాయో సరిగ్గా అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు కూడా అలాగే ఉండేవారు. కారణజన్ముడు, దైవాంశ సంభూతుడైన ఆ మహనీయుడు ఈ కలికాలంలోనూ జన్మించి అందరినీ అనుగ్రహించడం ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యకరం. ఇలా ఎన్నో లీలలు మహిమలతో జనమందరికీ శుభాలు చేకూరుస్తూ లోక కళ్యాణం కోసం అవనిపై అవతరించిన అవధూతమూర్తి భగవాన్ శ్రీ వెంకయ్యస్వామివారు తన కర్తవ్య దీక్షను ముగించుకుని తన దేహం చాలించడం భక్తులందరికీ తీరని శోకం మిగిలించింది. స్వామివారిని స్వయంగా దర్శించుకున్న వారికి, స్వామివారే సర్వస్వంగా జీవించిన శిష్యులకు, అశేష భక్త జనవాహినికి, ప్రజలందరికీ తీవ్ర ఆవేదన కలిగించింది. ఆ అవతారమూర్తి నిష్క్రమణతో లోకం శోకతప్తమైంది. ఆ రోజు ఈ లోకంలోని ఒక మహాద్భుత అవధూత ధృవతారగా నింగికెగిసిన రోజు. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు మౌనంగా మెల్లగా యోగ నిద్రలోనికి జారిపోయిన రోజు. అది ఆగస్టు ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై రెండు మధ్యాహ్నం మూడు ముప్పై గంటల ప్రాంతం. గొలగమూడిలో స్వామివారి కుటీరంలో ఉన్న దేవుళ్ల పటాలకు స్వామివారి సేవకుడైన బుజ్జయ్య పూజ చేసి హారతిస్తుంటే ఒక పక్కకు ఒత్తిగిలి పడుకుని ఉన్న వెంకయ్య స్వామివారు గబుక్కును లేచి తమ కుడి చేత్తో హారతికి అభయహస్తం చూపి మళ్లీ పడుకున్నారు. అంతే. శ్రీ స్వామివారు సశరీరంతో ఉండగా వారికి భక్తులిచ్చిన చివరి హారతి బహుశా ఇదే అయి ఉంటుందేమో. అప్పటికే స్వామివారు నేలతల్లి ఒడిలోకి ఒరిగిపోయారు. తన జీవితమంతా ఆకలి దప్పులు లేకుండా అవిశ్రాంతంగా లోక సంరక్షణ చేస్తూ తనను పిచ్చివాడన్నా ఈ పిచ్చిలోకం బాగు కోసమే తన జీవితాన్ని మొత్తం వెచ్చించిన ఆ పవిత్రమూర్తి అలా అలా కర్పూర హారతిలాగానే కరిగిపోయారు. తన అనితర సాధ్యమైన లీలలు మహిమలతో లెక్కలేనంతమంది బాధితుల బాధలు బాపి అత్యంత నిరాడంబర వ్యక్తిత్వంతో మహోన్నతమైన తన దివ్య సూక్తులు బోధనలతో లోకానికి వెలుగుబాట్లు పరిచిన దివ్యమూర్తి సద్గురుదేవుడు, యోగ యోగీశ్వరుడు, మహా అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు పంచభూతాల్లో ఐక్యమయ్యారు. అగ్నిగుండంలో అగ్నిజ్వాలలు భగ్గుమంటుండగా, భక్తులంతా విచారవదనాలతో శోక సముద్రంలో మునిగిపోతుండగా స్వామివారు తన భౌతిక కాయాన్ని విడిచిపెట్టారు.
పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు ముప్పై గంటల సమయంలో శ్రీ స్వామివారు తనువు చాలించారు. ఎల్లవేళలా తదేక ధ్యానంతో ఆత్మను పరమాత్మలో లీనం చేస్తూ జీవితాంతం సత్యనిష్టతో, ధర్మాచరణతో, ఆత్మనిష్టతో ఆ భగవంతుని తన యందే నిలుపుకున్న ఆ మహాయోగి తన జీవితయాత్రను నిలుపుదల చేశారు. కొండలు గుట్టల్లో, అడవుల్లో, ఘోరారణ్యాల్లో ఏళ్ల తరబడి కఠోరమైన తపస్సు చేసి విశేషమైన బ్రహ్మజ్ఞానాన్ని సాధించి దేశమంతా తిరుగుతూ వేలాది మైళ్ళ దూరం కాలినడకనే నడిచి నడిచి చెప్పలేనన్ని బాధలన్నీ అనుభవించి జనం కోసం, భక్తుల కోసం ఎన్నెన్నో వేదనలను, అవమానాలను సైతం చిరునవ్వుతోనే భరించి అవధూతగా అందరినీ అనుగ్రహించిన మహనీయమూర్తి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు అత్యంత సాధారణ మానవునిలాగానే నిర్వికారంగా కన్నుమూశారు. అయినా చివరి రోజుల్లో కూడా అందరూ సత్యం, ధర్మం, సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ సాధించాలయ్యా అంటూ స్వామివారు పదే పదే అరుస్తూనే ఉన్నారు. తాను మృత్యువడికి చేరుతున్నా భక్తుల కోసం అరిచి అరిచి తన చివరి దివ్యోపదేశాన్ని కూడా లోకానికి ప్రబోధించి తన కర్తవ్యాలన్నీ నెరవేర్చి అనంత లోకాలకు తరలి వెళ్ళిపోయారు. నేను భౌతికంగా ఉన్నా లేకున్నా నేనెప్పుడూ మీతోనే ఉండ్లాయ్యా అంటూ భక్తులకు భరోసా ఇచ్చిన దివ్యమూర్తి ఆ దివ్యమైన పరమపదం చేరుకున్నారు. ఎల్లవేళలా ఓం నారాయణ ఆదినారాయణ అనే మహామంత్ర జపంతో తరిస్తూ ఆ మంత్రాన్నే భక్తులకు నిరంతరం బోధిస్తూ ఈ లోకానికి, అశేష జనవాహినికి ఆత్మశక్తిని, దైవభక్తిని ప్రబోధించిన ఆ అవధూతమూర్తి ఇన్నాళ్లుగా ఇన్నేళ్లుగా తాను నిండు భక్తితో ఆరాధించిన ఆ ఆదినారాయణుని సాన్నిధ్యంలోకి చేరిపోయారు. ఇంతకాలంగా స్వామివారితో పాటు సంతోషంగా నడిచిన పంచభూతాలు ఒకటొకటిగా స్వామివారిని తమలో ఐక్యం చేసుకుంటూ ఉంటే ఒక్కసారిగా స్వామివారి నుదుటిపై తటాలున మెరిసి అదృశ్యమైన ఓ దివ్య జ్యోతిని అక్కడున్న భక్తులంతా చూసి ఆ మహనీయమూర్తి మహిమలు మరోసారి తలుచుకుని అంతటి మహాత్ముడు తమకు దూరమైపోయాడంటూ భక్తులంతా మరింత శోకతప్తులయ్యారు. గొలగమూడి గొల్లుమంది. స్వామివారి ఆశ్రమ ప్రాంగణమంతా కన్నీటి సముద్రమే అయింది. ఆగని కన్నీళ్లతో స్వామివారిని పదే పదే తలచుకుంటూ భక్తులు, సేవకులు అంతా పెద్ద పెట్టున రోదించారు. భక్తులు, సేవకులు, గొలగమూడి గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ విషణ్ణ వదనాలతో దుఃఖసాగరంలో మునిగిపోయారు. కన్నతల్లిని, కన్న తండ్రిని కోల్పోయిన పసికందుల గుక్కపట్టి ఏడ్చింది గొలగమూడి గ్రామం. భక్తుల వేదనారోదనలు మిన్నుముట్టాయి. తమకు ఏ కష్టమొచ్చినా ఎంతో ఆత్మీయంగా చెప్పుకునే తమకున్న ఒకే ఒక్క పెద్ద దిక్కు, ఆత్మబంధువు అయిన స్వామివారు ఇక లేరనే భావననే జీర్ణించుకోలేక అందరూ వెక్కి వెక్కి ఏడ్చారు.
ఆపదల్లో కాపాడే ఆ అవధూత లేని లోకం శోకంగానే, అందరికీ శూన్యంగానే కనిపించింది. అసలు ఈ లోకమే ఒక మాయగా అనిపించింది. అందరూ తీవ్ర ఆవేదనలో, తీవ్ర నిరాశలో విలవిలలాడుతున్నారు. బాధాతప్త హృదయులై ఆ యోగ యోగీశ్వరుని భౌతిక కాయం ముందు విచారంతో అయోమయంగా నిలబడిపోయారు. అవధూత స్వామి మహాభినిష్క్రమణంతో భక్తలోకం శోకసాగరమే అయింది. సేవకులు తదుపరి కార్యక్రమాలను నిర్వహించేందుకు బాధాతప్త హృదయంతోనే సమాయత్తమయ్యారు. ఆగస్టు ఇరవై ఎనిమిదిన స్వామివారి సమాధి నిర్మాణానికి అందరూ కలిసి నిర్ణయించుకున్నారు. ఆ విషయాన్ని సేవకులు అటు జిల్లాలోని వారికి, అనేక అనేక గ్రామాల వారికి, ఇరుగు పొరుగు జిల్లాల వారికే కాక తమిళనాడు తదితర దూర ప్రాంతాల్లో ఉన్న భక్తులందరికీ స్వామివారి నిర్యాణం విషయం ఎంతో బాధతో తెలియజేశారు. శ్రీ వెంకయ్య స్వామివారు యోగ నిద్రకు చేరుకున్నారనే వర్తమానం వారందరికీ తీరని వేదన కలిగించింది. ఎంతెంతో దూరం నుంచి వేల సంఖ్యలో భక్తులు గొలగమూడికి తరలివచ్చారు. తమ ఆత్మబంధువు, ఆపద్బంధువు అయిన అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి కడసారి దర్శనం కోసం పరుగులు తీస్తూ గొలగమూడికి వచ్చారు. ఎవరి కళ్ళలో చూసినా ఆవేదనాశ్రువులే. అందరికీ ఒకటే ఆవేదన, స్వామివారు కనుమరుగైపోయారనే బాధ, అంతులేని మూగవేదన, రోదన. సేవకులు, భక్తులు, ప్రజలందరూ పెద్ద పెట్టున ఓం నారాయణ ఆది నారాయణ అంటూ నారాయణ మంత్రం జపిస్తుండగా, అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి నామజపం మిన్నుమిట్టుతుండగా సేవకులు పెద్ద పెట్టున విలపిస్తూనే స్వామివారి పార్థివ దేహాన్ని సమాధి చేశారు. ఈ లోకంలో, ఈ కలియుగంలో అవతరించిన ఒక మహామహిమాన్వితమైన, ఒక అద్భుతమైన, అద్వితీయమైన అవధూత స్వామి అంతర్ధానమైనట్లు అందరికీ అనుభవంలోకి వచ్చింది. దీంతో అందరిలో ఎక్కడలేని నిర్లిప్తత ఆవరించింది. అయినా స్వామివారు లేనిదెక్కడా? భక్తులందరి హృదయాల్లో శాశ్వతంగా ఉన్నారు. స్వామి, మీరు చాటుకుపోతే మాకు దిక్కెవరు అని ఒకసారి భక్తులు దీనంగా అడిగినప్పుడు, పోయేదెక్కడికయ్యా, సూర్యచంద్రులున్నంతవరకు ఉండేదే గదయ్యా అని స్వామివారు అందరికీ భరోసా ఇచ్చే ఉన్నారు. అందుకే స్వామివారు భౌతికంగా లేకపోయినా వేలు లక్షలాది మంది భక్తుల హృదయాల్లో అవధూత స్వామి చిరస్థాయిగా నిలిచే ఉన్నారు. అందుకు నిలువెత్తు సాక్ష్యంగా గొలగమూడిలోని స్వామివారి సమాధి మందిరం పవిత్రమైన దివ్యాలయంగా ప్రతి ఏటా లక్షలాది మంది భక్తుల రాకపోకలతో కళకళలాడుతూ దివ్యక్షేత్రంగా అలరారుతూ ఉంది. నేటికీ గొలగమూడిలోని స్వామివారి పవిత్రమైన ఆ సమాధి మందిరమే అశేష భక్త జనవాహినికంతటికీ ఒక సమాధాన మందిరంగా భాసిస్తూనే ఉంది. అందరి కష్టాలు తీర్చి కోరిన కోరికలు నెరవేరుస్తూనే ఉంది.
గొలగమూడి వెంకయ్య స్వామి మహిమ. జాతీయ స్థాయిలో పేరుగాంచిన ఒక సుప్రసిద్ధ పరిశోధనాత్మక రచయిత, హైదరాబాద్కు చెందిన national research professor Shri Sathya Sai భక్తుడైన ప్రొఫెసర్ బి రామరాజు గారు గతంలో ఎంతోమంది అవధూతల చరిత్రలను ఎంతో కష్టపడి సేకరించి ఆంధ్రయోగులు అనే తన గ్రంథాల్లో గ్రంథస్థం చేసి ఏడు సంపుటాలుగా ప్రచురించారు. అందులో ఆంధ్రయోగులు అనే ద్వితీయ సంపుటంలో గొలగమూడి వెంకయ్య స్వామి అనే శీర్షికతో స్వామివారి జీవితాన్ని, మహిమలను పదకొండు పేజీల్లో స్వామివారి లీలలను ఆయన అత్యద్భుతంగా ఇలా పేర్కొన్నారు. చూడండి. వెంకయ్య స్వామి సశరీరులై ఉన్నప్పటి నుంచి సమాధి చెందే వరకు, చెందిన తర్వాత కూడా ప్రదర్శించిన ప్రదర్శిస్తున్న మహిమలు అనేకం. సంసార లంపటం లేని స్వామికి లోకమే పెద్ద సంసారమైంది. తల్లిగా, తండ్రిగా, గురువుగా, మార్గనిర్దేశకుడుగా స్వామి విశ్వరూపం భక్తుల అనుభవానందంలో గోచరమవుతుంది. సూర్యచంద్రులున్నంతవరకు ఉండేదే గదయ్యా అని మాట ఇచ్చిన స్వామి భౌతికంగా లేకపోయినా భక్తుల అంతరాంతరాల్లో నిండి ఉన్నారు. భౌతికంగా కనపడిన సంఘటనలు ఉన్నాయి. స్వామి అనుగ్రహంతో భక్తులకు దైవదర్శనం, మహనీయుల సాన్నిధ్యం అనుభవమైంది అని ఆయన తన గ్రంథంలో రాశారు. స్వామివారు సమాధి చెందిన నాలుగేళ్లకి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కూడా విజయనగరానికి చెందిన ఒక భక్తురాలికి స్వామివారు సశరీరంతోనే కనిపించినట్లు కూడా ఆయన ఆ గ్రంథంలో పేర్కొన్నారు. స్వామివారు ముందుగా భక్తులకు చెప్పినట్లుగానే నేటికీ ఎంతోమంది భక్తులకు స్వామివారి లీలలు, మహిమలు ఎన్నో తమ అనుభవంలోకి వస్తూనే ఉన్నాయి. ఇకపోతే ఆ రచయిత అదే గ్రంథంలో స్వామివారి వ్యాసంలో రాసిన చివరి పేరా చూడండి. సమాధి చెందడానికి ముందు రోజంతా స్వామివారు సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ అని కేకలు వేసినారు. జనానికి అదే స్వామివారి ఉపదేశంగా భావించవచ్చు. స్మృతి మాత్ర ప్రసన్నుడైన స్వామివారు ఎందరినో ఎన్నో విధాలుగా కాపాడిన సంఘటనలు కోకొల్లలు. సర్వాంతర్యామి అయిన మహనీయునికి ఉపాధి శరీరం నిమిత్త మాత్రమే. అందుకే దేహం ఉన్నా లేకున్నా నిరంతరం తాము వెలిగించిన అగ్నిగుండం వలె ప్రకాశమానంగా భక్త ప్రపంచానికి వెలుగులందిస్తున్నారు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్వామివారి పాలరాతి విగ్రహం నెలకొల్పినప్పటి నుండి గొలగమూడికి వచ్చే భక్తుల సంఖ్య బాగా పెరిగిపోయింది. ప్రతిదినం వేకువ నుంచి రాత్రివేళ హారతి దాకా స్వామివారి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి శనివారం కనీసం పదివేల మందికి పైగానే భక్తులు వస్తున్నారు. గొలగమూడి ఆంధ్రదేశపు షిరిడీ వలె ఆర్తులను, భక్తులను దినదిన ప్రవర్ధమానంగా ఆకర్షిస్తున్నది.
శ్రీ వెంకయ్యస్వామి సమాధిని మేము పెక్కుసార్లు దర్శించి కావడి ప్రసాదం తిన్నాము అని ఆ పరిశోధక రచయిత తన గ్రంథంలో రాసుకున్న మాటలు అక్షర సత్యాలన్నది వేరే చెప్పనక్కర్లేదు. నేటికి ఎంతోమంది భక్తులకు స్వామివారి లీలలు మహిమలు అనుభవంలోకి వస్తూనే ఉన్నాయి. వెంకయ్య చాటుకుపోయిన తర్వాత ఇక్కడికొచ్చి ఎవరేదనుకుంటే అది అవుతుండ్లా అయ్యా అని స్వామివారిచ్చిన హామీ నేటికీ నెరవేరుతూనే ఉందనేది భక్తులందరికీ అనుభవైక వేద్యమే. ఇంతటి అద్వితీయ మూర్తి అయిన అవధూత స్వామి ఈ నేలపై నడయాడడం మనం చేసుకున్న పుణ్యం. ఇంతకన్నా అదృష్టం మనకి ఇంకేం కావాలి? ఆ అవధూత స్వామి అద్భుత చరిత్రను, లీలలను, మహిమలను మరోసారి మననం చేసుకుంటూ దైవాంశ సంభూతుడైన భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి దివ్య పాద పద్మాలకు అనన్య భక్తితో మనసారా సాష్టాంగ ప్రణామాలను ఆచరిద్దాం. శ్రీ స్వామివారి గుణగానంలో తరిద్దాం. తన అద్వితీయమైన బోధనలతో మానవాళికి మానవతా బాటలు చూపి లోకానికి వెలుగుదారులు పరిచిన అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి కరుణా కటాక్షాలు అందరిపై ఎల్లవేళలా ప్రసరింపజేయాలని మనమంతా శ్రీ స్వామివారిని హృదయపూర్వకంగా కోరుకుందాం. ఓం నమో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామినే నమః. ఓం నారాయణ ఆదినారాయణ. చివరగా మరొక్క మాట. తస్మై సహోవాచ పితామహస్య శ్రద్ధాభక్తి ధ్యాన యోగాదవైః న కర్మణ న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వ మానసు అంటోంది కైవల్యోపనిషత్తు. కర్మల ద్వారా కానీ, సంతానం లేదా ప్రజల ద్వారా కానీ, ధనంతో కానీ ఎవరూ మోక్షాన్ని పొందలేరు. కేవలం సన్యాస రూపంతో ఒక్క త్యాగం ద్వారా మాత్రమే మోక్షాన్ని పొందగలుగుతారు. అందుకే ఆ పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలంటే శ్రద్ధ, భక్తి, ధ్యానం అనే వాటిని అభ్యసించడం ద్వారా మాత్రమే తెలుసుకోగలరు. అంతేకాదు, వేదాంత విజ్ఞానం ద్వారా పరతత్వం గురించి తెలుసుకున్నవారు, సన్యాసి యోగం ద్వారా పరిశుద్ధమైన అంతఃకరణాన్ని పొందిన యోగ యోగీశ్వరులు స్వర్గం కన్నా గొప్పది హృదయం అనే గృహాంతర్భాగంలో ఉండేది అయిన ఆ పరబ్రహ్మాన్ని పొందుతున్నారు. ఈ లోకంలో ఉన్న సకల భూతాల్లో తనని, తనలో సకల భూతాల్ని సక్రమంగా దర్శించిన వారు ఆ పరబ్రహ్మను తెలుసుకోగలరు. ఆ పరబ్రహ్మని ఆ విధంగా కాక మరో విధంగా తెలుసుకోలేరు అని ఆ శ్లోకం భావం. అలా సాక్షాత్తు దైవ సంకల్పాలైన ఉపనిషత్తులు పేర్కొన్నట్లుగా ఆత్మజ్ఞాని, బ్రహ్మజ్ఞాని అయిన అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు.
ఆ పరబ్రహ్మతత్వాన్ని తన అద్వితీయమైన తపస్సుతో గ్రహించి అమేయమైన ఆ భగవత్తత్వాన్ని, భగవద్భక్తిని ప్రజలకు, భక్తులకు కూడా తెలియజేసి ఆ భగవంతుని కరుణకు అందరినీ పాత్రులను చేయడం ఎంతో గొప్ప విశేషం. అంతేకాదు, తన మానవీయమైన బోధనలు, సూక్తుల ద్వారా, ఆదర్శప్రాయమైన జీవన విధానం ద్వారా మానవాళికి అనేకమైన భక్తి మార్గాలు, సేవా మార్గాలను ప్రబోధించిన మహాయోగి, సత్యధర్మ నిష్ఠాపరుడు, నిరత అగ్నిహోత్రుడు, నిరత అన్నదాత, అభయప్రదాత, మహామహిమాన్వితమైన అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు లోక కళ్యాణం కోసం అవతరించిన ఆ యోగ యోగీశ్వరునకు, ఆ కరుణామృతమూర్తికి, సద్గురుదేవునకు, ఆ అవధూత చక్రవర్తికి శతకోటి వందనాలు. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి పాదపద్మాలకు ఇవే శత సహస్రకోటి ప్రణామాలు. ఆ పవిత్రమూర్తి దివ్య చరణారవిందాలకు మనఃపూర్వక నమస్సుమాలు. శుభం. ఓం నమో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామినే నమః. ఓం నమో శ్రీ సద్గురుదేవాయ నమః. ఓం నమో శ్రీ అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామినే నమః. ఓం నారాయణ ఆదినారాయణ. ఇంతటితో అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి దివ్య చరితామృతము సర్వం సమాప్తం. ఓం నారాయణ ఆదినారాయణ.